నమస్కారం. ఇన్ని రోజులుగా నా వినుర భారతీయ వీర చరిత శతకం యొక్క వీడియోలను ఆదరిస్తున్న మీకు వందనాలు. మీ అందరి సూచనల మేరకే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో యశోధర్ముని యొక్క చరిత్రను ఇవ్వడం జరిగింది. ఇక ముందు వచ్చే వీడియోలో కూడా ఆ విధంగా వీరుల చరిత్రలను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు వాటిని చదివి ఈ వీడియోను విని మీ యొక్క స్పందనను తెలియజేయగలరని మనవి. ధన్యవాదాలు.
హూన సైనికులను హునమ్ము చేయుచు మంచు కొండలొదల మరలగొట్టే హూన సైనికులను హునమ్ము చేయుచు మంచు కొండలొదల మరలగొట్టే అగ్ని వలెను జలగెనా యశోధర్ముడు, అగ్ని వలెను జలగెనా యశోధర్ముడు వినుర భారతీయ వీర చరిత. ఆ వినుర భారతీయ వీర చరిత. ఆ ఆ ఆ ఆ.
భావం: చైనాకు చెందిన హూణులు సాధారణ శకం మూడు వందల ఇరవై ఎనిమిదిలో మన భారతదేశంపైకి దండెత్తి రాగా ఇక్కడున్నటువంటి రాజులందరినీ ఏకం చేసి హూణులతో జరిగిన యుద్ధంలో ఆ హూణుల ఒళ్ళును హూనం చేస్తూ అగ్నివల చెలరేగుతున్నటువంటి యశోధర్ముని దాటికి తాళలేక ఆ హూణసేన హిమాలయాలు వదిలి పారిపోయింది. ఈ విధంగా మాతృదేశ రక్షణ చేసిన వీరుని చరిత విను ఓ భారతీయుడా. ఇలా మన మాతృదేశ రక్షణ చేసిన వీరుని చరిత విను ఓ భారతీయుడా.
రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్, గానం చెన్నశంకర్ నిజామాబాద్.